Thank <laughs> you. తెలుగుదేశం పార్టీ ఎంతో మంది అరాచక శక్తుల్ని అడ్డం పెట్టుకుని మాచర్లో సాధించిన విధ్వంసాన్ని బయటికి తీస్తాము అతను ఒక్కడే కాదు పల్నాడులో ఎవరైతే మాచర్ల నియోజకవర్గంలో ప్రజలను ఇబ్బంది పెట్టారో అరాచకాలు చేశారో ఆస్తులు రాబించుకున్నారు వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం ఎన్నికల ముందు ఎన్నికల రోజు ఎన్నికల తర్వాత తర్వాత ఎవరైతే మరి విధ్వంసాన్ని సృష్టించి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే విధంగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి ఇందులో ఎటువంటి సందేహం లేదు వాడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే అది ప్రజా కోర్టులో ప్రభుత్వం చట్టం దృష్టిలో నిలబెడుతుంది చర్యలు తీసుకుంటుంది ఎవరిని ఉపేక్షించే పరిస్థితే ఉండదు చెప్పి అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా సంయమనంగా వ్యవహరించండి చేయాల్సిందే చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి చెప్తూ మరి ఆరు నెలల కాలం మేము సంయమంగా ఉంటే రెచ్చిపోయి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతున్నారు వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ శ్రేణుల్ని హెచ్చరిస్తున్నాం మేము సామాజిక న్యాయం అనే యొక్క కోణాన్ని తీసుకొని ఈరోజు అభివృద్ధి జరిగితే మాచెర్ల నియోజకవర్గంలో సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరుగుతుందనే ఒక ఆలోచనతో మేము పనిచేస్తూ ఉంటే దీన్ని బలహీనతగా భావించి ఎవరైనా సరే రెచ్చిపోయి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా రెచ్చిపోతే మీ పరిస్థితులు ఏంటో కూడా ఆలోచించుకోవాలి మిమ్మల్ని ఆదుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండరు మీ పిన్నెలి రామకృష్ణారెడ్డి వచ్చి ఇక్కడ ఏదో మిమ్మల్ని ఉత్తరిస్తాడని క్రమంలో మీరు బతకకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని చట్టాలని గౌరవించి బతకదలుచుకుంటే ఇక్కడ ఉంటారు లేకపోతే నియోజకవర్గం మీద పెట్టి వెళ్ళిపోతారని అని చెప్పి చెప్పాలి అనే వ్యక్తి ఎవరు మా పార్టీలో రెచ్చి ఎక్కడో ఏదో హల్చల్ చేస్తూ ఉప్పుచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ శ్రీకాంత్ అనే వ్యక్తి కొంతమంది అమాయకమైన ఇతని గురించి తెలియనివి ఎమ్మెల్యేల దగ్గర మరి సీఎంఓలో చేరి ఆ ఫోటోలు పెట్టుకొని కొంతమందిని బెదిరిస్తూ మరి కొంతమంది దగ్గర డబ్బులు వాగుతున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది అలాగే కొంతమంది దగ్గర ఉద్యోగాలు ఇస్తానని డబ్బులు వసూలు చేసినట్టుగా గతంలో నుంచి కూడా అతని మీద ఆరోపణలు ఉన్నాయి అవన్నిటిని కూడా తీసుకొని బయటికి తీస్తాం పరుషుల్ని ప్రజల్ని మోసం చేసిన